idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. ఫ్రాన్స్లో ఒక విచిత్రమైన పరిస్థితికి ఇప్పుడు దారితీసింది. పనిచేసే గంటలు పెంచిన కారణంగా అక్కడి ప్రజలు తిరస్కరించి రోడ్లకు ఎక్కే పరిస్థితి అనమాట. ఫ్రాన్స్లో మేము పని చెయ్యం, పని గంటలు పెంచితే మేము ఊరుకునేది లేదు అంటూ కూడా అక్కడి ప్రజలు వ్యతిరేకతను వ్యక్తం చేసే పరిస్థితి. సహజంగా ఏ దేశంలో అయినా సరే ఆ దేశ ప్రజలు పని చేయడానికి ఒక సగటు కొన్ని ఒక మనిషి ఒక రోజున సగటున ఇన్ని గంటలు పని చేయాలనేసి ఒక నిర్దిష్ట టైం అనేది ఉంటుంది. మన దేశాల్లో అయితే కనుక ఇక అది పెద్ద పెద్ద సంస్థల్లో అయితే ఒక 8 hours, 9 hours, maximum 10 hours with breaks అవి కలుపుకొని, ఇక చిన్న చిన్న సంస్థలు లేదంటే చిరు వ్యాపారస్తులు, చిల్లర కొట్టులో పనిచేసేవాళ్ళు, టిఫిన్స్ దాంట్లో పనిచేసేవాళ్ళు అయితే వాళ్ళు టైమింగ్ లెక్కే లేదు వాళ్ళకి. పొద్దున్న ఎప్పుడో వస్తాడు, పని అయిపోయిన తర్వాతే వెళ్ళటం. దాదాపు పోనీ 9 గంటలు వేసుకున్న 12 గంటలు, సుమారు 12 గంటలు వేస్తాడు వాడు. అలా వేసుకున్నా సరే వారానికి దాదాపు 72 గంటలు వారానికే మనం పనిచేస్తుంటాం. కానీ ఫ్రాన్స్లో విచిత్రంగా అక్కడి ప్రజలు ఒక తిరుగుబాటుకి దారితీశారు. దేశ ఆర్థిక పరిస్థితి $3.8 ట్రిలియన్ సంక్షోభంలో ఉండటం వల్ల పని గంటలు పెంచిన పరిస్థితి దారితీసింది. దీంతో ప్రజలు అక్కడ మేము అన్ని గంటలు పని చేయం, ఎందుకంటే సహజంగానే మనకి ఫారెన్ విదేశాలలో వాళ్ళు ఎలా ఉంటారు అంటే వారానికి 4-5 డేసే పనిచేస్తారు, వీకెండ్స్ ఫుల్ హాలిడే. వాళ్ళు ఎక్కువ ఆస్వాదానికే ఇష్టపడుతుంటారు, ట్రావెలింగ్ లేదా ఫుడ్, వేరే కంట్రీస్ విజిట్ చేయడానికో. ఆ వారంలో సంపాదించింది ఆ వారం చివరి రోజుల్లో ఖర్చు పెట్టేస్తుంటారు. అది అక్కడి కల్చర్. మన దగ్గర అలా కాదు, నెలంతా కష్టపడి పనిచేసి దాన్ని సేవింగ్స్ చేసి పిల్లలకి, పిల్లల పిల్లలకి కూడబెడుతుంటాం. లేదంటే ఇక్కడ మధ్యతరగతి కుటుంబాల్లో కనుక సొంత ఇల్లు కల నెరవేర్చుకోవాలని ఒకరు, స్థలం కొనుక్కోవాలని ఒకరు, లేదంటే పిల్లలకు కావాల్సినటువంటి విద్యకు సంబంధించినటువంటి కొంత డబ్బును దాచుకోవడం, ఆడపిల్లలు ఉంటే కనుక వాళ్ళ పెళ్ళిళ్ళకి అని చెప్పేసి ఇలా రకరకాల plannings Indian culture and Indian public పనిచేయడం, ఇన్కమ్ వేరే ఉంటుంది, ఇది పరిస్థితి వేరే. కానీ ఫారెన్లో అయితే ఇప్పుడు దానికి విరుద్ధంగా అక్కడ వాళ్ళు కేవలం జస్ట్ 2-3 గంటలు ఎక్కువగా పెంచిన కారణంగా వ్యతిరేకత మొదలైంది. పని గంటలు పెంచిన కారణంగా అక్కడ ఒక తిరుగుబాటు లేవనెత్తే అంత పరిస్థితికి దారితీసింది. దీంతో మరి అక్కడి ప్రభుత్వం ప్రస్తుతానికి ఆ పని గంటలు పెంచే సమయాన్ని వాయిదా వేసినట్లుగా తెలుస్తోంది. ఇది ఫ్రాన్స్లో ప్రజలు పని గంటలు పెంచినందుకు గాను చేస్తున్నటువంటి నిరసనలు. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ప్లీజ్ Subscribe idtv channel.